తూర్పుగోదావరి జిల్లా వైసీపీ జిల్లా అధ్యక్షులు మరియు మాజీ మంత్రి వేణుగోపాలకృష్ణ the Rajahmundry press క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడారు. 94-99 మధ్యలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కోటి వరాలు ప్రకటించారు. కాంగ్రెస్ తో అంటగాకి చిదంబరంతో చీకటి ఒప్పందం చేసుకుని రాష్ట్ర విభజనకు ముఖ్య కారకుడయ్యాడు చంద్రబాబు. అమలు చేయలేమని తెలిసి అనేక వాగ్దానాల్ని 2014లో ఇచ్చారు చంద్రబాబు. రైతు రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చి ప్రజల్ని మోసం చేశారు. మహిళలను మోసగించిన నేపథ్యం చంద్రబాబుది. ఓటుకు నోటు కేసులో ముద్దాయిగా రాత్రికి రాత్రి విజయవాడ వచ్చేశారు. స్వప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రయోజనాల్ని తాకట్టు పెట్టిన వ్యక్తి చంద్రబాబు. శ్రీలంక పరిస్థితికి రాష్ట్రం ఎంతో దూరం లేదని 2022 ఏప్రిల్లో చంద్రబాబు ప్రకటన చేశారు. ఎటువంటి పరిస్థితిని ఉన్నా ఇచ్చిన హామీలు వైఎస్ జగన్ అమలు చేశారు. ఆదాయం తగ్గిపోయినా కరోనా పరిస్థితిని ఎదుర్కొని ప్రజలకు భరోసా వచ్చి నాయకుడు వైఎస్ జగన్ మాత్రమే అని ఆఖరికి వాలంటీర్లను కూడా చంద్రబాబు మోసం చేశారు. ఎన్నికలకు ముందు 10,000 రూపాయల వేతనం ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చాక వాలంటీర్ వ్యవస్థను ఎత్తివేశారన్నారు.
ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారు మూడు పర్యాయాలు, మరొకసారి నేను మూడు పర్యాయాలు అంటే 94 నుండి 2004 మధ్యలో, 14 నుంచి 19 మధ్యలో, మళ్ళీ 24 నుంచి 29 మధ్యలో ప్రజల్ని ఏ విధంగా వంచారు, ప్రజలకి అరచేతిలో వైకుంఠాన్ని ఎలా చూపించారు అని ఒకసారి చరిత్రలోకి వెళ్ళినట్లయితే 2004లో ప్రభుత్వం ఏర్పడ్డప్పుడు స్వర్గీయ కొణిజేటి రోశయ్య గారు ఒక మాట చెప్పారు. ఆనాటి మాజీ ముఖ్యమంత్రి, ఆనాడు ఫైనాన్స్ మినిస్టర్గా ఈ దేశ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా, ఏ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి కూడా చేయనటువంటి ఒక ప్రకటన చంద్రబాబు నాయుడు గారు చేశారు. అది ఏ విధంగానంటే ఆకాశమే హద్దుగా హామీలు ఇచ్చి కోటి వరాలు అన్నాడు 94లో. 2004లో 94, 99 మధ్యలో కోటి వరాలు ప్రకటించి అధికారంలోకి వచ్చిన తర్వాత నాకు అర్థం కావడం లేదు, ఈ రాష్ట్రంలో ఖజానా ఖాళీగా ఉంది, దివాలా తీస్తుంది ప్రభుత్వం అని ప్రకటన చేసినటువంటి ఒకే ఒక పాలకుడు చంద్రబాబు నాయుడు గారే. అధికారంలోకి రాకముందు ఆయన చెప్పినటువంటి మాటలన్నీ కూడా అసత్యాలు అనేటువంటి మాట రోశయ్య గారు చెప్పినటువంటిది సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. అలాగే 2014లో రాష్ట్ర విభజన జరిగింది. ఈ రాష్ట్రం విడిపోవడానికి ప్రధాన కారకుల్లో ముఖ్యుడు కాంగ్రెస్తో చీకటిలో చిదంబరం ఒప్పందంతో ఈ రాష్ట్రాన్ని విభజిస్తారా లేదా అని శాసనసభలో ప్రకటనలు చేసి ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు విజనరీ అని ఒక మాట అంటున్నాడు. దేనికి? ఆయన ఎదుగుదలకి, ఆయన అధికారం కోసం విజనరీ, రాష్ట్ర ప్రయోజనాల కోసం కాదు. దానికి ఒక చక్కటి ఉదాహరణ ఏమిటంటే, రాష్ట్రాన్ని విభజించే సమయంలో శాసనసభలో ఒక చర్చ జరిగింది. ఆ చర్చలో కనీసం కనీసం అంటే కనీసం ఒక్క మాట కూడా మాట్లాడినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. రాష్ట్రాన్ని విభజించమని డిమాండ్ చేసి రాష్ట్ర ప్రయోజనాల గురించి కనీసం పల్లెత్తి మాట్లాడినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. 2014లో నాకు అనుభవం ఉంది, ఈ రాష్ట్రాన్ని ఒక ప్రగతి పదంలో నడిపిస్తానని ప్రజల్ని మోసగించడానికి అనేకమైనటువంటి వాస్తవ విరుద్ధము లేకపోతే అమలు చెయ్యలేడని తనకు తెలిసి చేస్తానని చెప్పి చెయ్యనటువంటి వాగ్దానాల గురించి కూడా ఒకసారి మననం చేసుకోవాలి. ఆ రోజు ఏమన్నాడు ఆయన? రైతులకు రుణమాఫీ చేస్తానన్నాడు. చేశారా? లేదే. 87,600 కోట్ల రూపాయల రుణాలు ఉన్నాయి, వాటిని బేషరతుగా మాఫీ చేస్తానని చెప్పినప్పుడు ఆనాటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, రైతుల్ని నేను మోసగించలేను, ఇది సాధ్యం కాదనేటువంటి విషయం. అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు కేవలం 15,000 కోట్ల రూపాయలు కోత కమిటీ వేశారు, కోతలు కోశారు. 15,000 కోట్ల రూపాయలు మాత్రమే రైతులకు సహాయం అందించేట్టుగా చేశారు. మరి ఇది మోసం కాదా? అక్క చెల్లెళ్ళారా, మీరు అప్పులు తీర్చవద్దు, మీ బంగారాలు కుదువ పెడితే నేను ఇంటికి తెచ్చిస్తానని చెప్పి 14,000 కోట్ల అప్పులున్నటువంటి అక్క చెల్లెళ్ళ అప్పులు బ్యాంకుల దగ్గర వారి పరపతిని పూర్తిగా పోగొట్టుకునేటట్టుగా చేసి వడ్డీలు అధిక వడ్డీలతో 25,000 కోట్ల రూపాయలు పెరిగితే ఏ అక్క చెల్లెమ్మకు కూడా కనీసం సహాయం చేయలేనటువంటి పరిస్థితి, మహిళలను మోసగించి.